హలో అండి అందరికీ. నాకు ప్రచోదనమైన దృక్పథాన్ని మీతో పంచుకుందామని ఈ చిన్ని వీడియో. ఏంటంటారా, మనకి జీవితంలో నిజమైన శ్రేయోభిలాషి ఎవరు, నిజమైన శత్రువు ఎవరు? శ్రేయోభిలాషి అంటే ఏముందండి, కలిమిలోనూ లేమిలోనూ తోడుండేవాడే కదా మన శ్రేయోభిలాషి. అవునండి. మరి నిజమైన శత్రువు, శత్రువు ఎందుకండి అంటే తాత్పర్యం చెప్తాను చూడండి. శత్రువు ఎందుకంటే కలిమిలోనూ లేమిలోనూ సంపద ఉన్నా లేకపోయినా, ధనం ఉన్నా లేకపోయినా, అంటే అధికారం ఉన్నా లేకపోయినా, ఏవి ఉన్నా లేకపోయినా మన ఆలోచనల్ని మన వ్యక్తిత్వాన్ని తెలుసుకొని మనతో ఉండేవాడి నిజమైన శ్రేయోభిలాషి కదండి. మరి నిజమైన శత్రువు అవసరమేనండోయ్, చెప్తా వినండి. ఎందుకు అంటే కలిమిలోనూ లేమిలోనూ సంపద ఉన్నా లేకపోయినా, బంధం బంధుత్వం ఉన్నా లేకపోయినా ఎప్పుడు మనల్ని ద్వేషించేవాడే నిజమైన శత్రువు. ఎందుకండి అంటే మరి నిజంగానే కదండి, వీళ్ళిద్దరిని మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. ఎందుకనగా వీళ్ళిద్దరిని మనం గుర్తుంచుకొని వీళ్ళిద్దరిని కనుక్కున్నట్లయితే తటస్థంగా ఊసరు వెళ్ళేలా రంగులు మారుస్తూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళ పట్ల మనం జాగ్రత్తగా ఉండొచ్చు అనమాట. అందుకే నా దృష్టికోణంలో నాకు ప్రచోదనమైన నా దృక్పథాన్ని మీతో పంచుకుంటున్నాను. దీనితో మీరు ఏకీభవించిన ఎడల ఒక్క చిన్న కమెంట్ చేయగలరని కోరుకుంటున్నాను. ఓకేనా? నా ఆలోచన దృక్పథం కరెక్ట్ కాదంటారా? అయితే అది ఏ విధంగా అనేది కూడా తెలియజేయగలరు. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. కానీ నిజమైన శ్రేయోభిలాషిని, నిజమైన శత్రువుని ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. వారిని మర్చిపోయిన ఎడల తటస్థంగా ఊసర వెళ్ళేలా రంగులు మారుస్తున్న వారు మనల్ని మరలా బురుడి కొట్టించగలరు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. లక్ష్మీ రమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే.